fish fry ఇలా ఒకసారి చేసి చూడండి, సింపుల్గా ఉంటుంది బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మ్యారినేషన్ కోసం three fourth spoon salt, one spoon కారం, వన్ ఫోర్త్ స్పూన్ పసుపు, వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దాంతోపాటు ఒక హాఫ్ లెమన్ని కూడా ఇలా స్క్వీజ్ చేసేసుకోండి. Next one to two spoons వరకు కూడా ఆయిల్ని కూడా యాడ్ చేసేసి మొత్తం ఆ మసాలా అంతటిని నీట్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ స్పైసెస్ అన్నిటిని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్కి సరిపడా నేను స్పైసెస్ని యాడ్ చేసుకున్నాను. సో it depends, మీరు ఎన్ని తీసుకుంటున్నారో అన్ని పీసెస్కి తగ్గట్టు మనం మసాలాని యాడ్ చేసేసుకోవాలి. సో అన్ని పీసెస్కి కూడా నేను ఇలా ఈవెన్గా అప్లై చేసేస్తున్నాను. సో ఎలా అప్లై చేసేసుకున్నాక ఒక వన్ టు టూ అవర్స్ వరకు మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఫిష్ ఫ్రైతో మీరు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే చేపల పులుసుతో కానీ మంచిగా రసంతో కానీ ఫిష్ ఫ్రైని నంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంటుందో కూడా నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. సో వన్ టూ అవర్స్ అయిపోయాక మనం ఫ్రై కోసం ప్రిపేర్ చేసేసుకుందాము. సో ముందుగా ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఈ ఫిష్ పీసెస్ని పెట్టుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ పీసెస్ సరిపోతుంది. సో ఎన్ని ఫిష్ పీసెస్ పడితే అన్ని మాత్రమే పెట్టండి, ఎక్కువ పెట్టేస్తే నీట్గా ఈవెన్గా ఫ్రై అవ్వదు. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఫ్లిప్ చేసేసుకోండి పీసెస్ అన్నిటిని. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకును యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇంకో సైడ్ కూడా ఒక టెన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఫ్లిప్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అలాగే ఇంకొక సైడ్ కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అయిన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఈ ఫిష్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.